నమస్తే అండి, Mani Malika అనే నా ఈ ఛానల్కి స్వాగతం. భారతదేశంలో సనాతనంగా వస్తున్నటువంటి సాంప్రదాయాలలో ఒక విశిష్టమైనటువంటి సాంప్రదాయం ఏంటంటే తులసి ఆరాధన. ప్రతి ఇంట్లో ఈ తులసి మొక్కను వేసుకొని దానిని ఆరాధించేటువంటి పద్ధతులు సర్వత్రా మనకు కనిపిస్తూ ఉంటాయి. నిత్యం ఆ తులసీదేవి దగ్గర దీపం పెట్టుకొని ఆరాధించే వాళ్ళు చాలామందే ఉన్నారు. విశేషించి కార్తీక మాసంలో కూడా ఈ తులసి ఆరాధన మనం చూస్తూ ఉంటాం. ప్రత్యేకించి కార్తీక శుద్ధ ఏకాదశి మన్నాడు క్షీరాబ్ది ద్వాదశి నాడు కూడా ఈ తులసీదేవికి విశేషంగా పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఈ తులసీదేవి గురించి కొన్ని కొన్ని వివరాలు నాకు తెలిసినంత వరకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఎన్ మూలే సర్వతీర్థాని ఎన్ మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాశ్చ తులసీత్వాం నమామ్యహం అనే ఒక శ్లోకం. ఇందులోనే తులసీదేవి యొక్క విశిష్టత తెలుస్తుంది. అన్ని తీర్థాలకి మూలమైనది, దేవతలందరిలో మధ్యలో కొలవబడుతున్నది, వేదాలన్నిటిలో అగ్రమైనటువంటి విశేషత కలది. అటువంటి తులసీదేవికి నమస్కరిస్తూ ఉన్నాను అని ఈ శ్లోకం యొక్క అర్థం. ఈ తులసి యొక్క పుట్టుక గురించి ఒక చిన్న కథ అందుబాటులో ఉంది. అదేమంటే, క్షీరసాగర మదన వేళలో దేవదానవులు ఈ క్షీరసాగరాన్ని మదిస్తూ ఉన్నప్పుడు అందు నుండి కల్పవృక్షం, కామధేనువు, గరళము, శ్రీలక్ష్మి, అమృత కలశము ఇలా ఎన్నో వస్తువులు ఉద్భవించాయి. ఆ సమయంలో అమృత వస్తు అమృత కలశాన్ని శ్రీమన్నారాయణుడు అందుకునే సమయంలో ఆ ఆనందంలో అతని ఆనంద బాష్ప బిందువు ఆ అమృత కలశం మీద పడి ఆ స్పర్శ వలన తులసీమాత ఉద్భవించింది అనే ఒక కథనం ఉంది. ఈ విధంగా పుట్టినటువంటి ఆ తులసిని శ్రీలక్ష్మిని శ్రీ మహావిష్ణువు పరిగ్రహించి ఆ ఆనందపు వేళ తులసిని అంకంపై ఎడుకొని ఈ విధంగా నీవు లోకములను పావనము చేదు కాన ఎల్ల లోకములందు అందరి చేత పూజనీయురాలవై అందరి పాపములను పరిహరిస్తూ పవిత్రత చేకూర్చుము అని ఆ తులసిని ఉద్దేశించి విష్ణుమూర్తి పలికాడట.
ఆ రోజు నుండి తులసి వృక్షరూపము దాల్చి లోకములో పూజనీయురాయలే ఉన్నదని ఒక నానుడి. తులసీ కాననం ఎత్ర ఎత్ర పద్మవనాని చ సాలగ్రామ శిలాయత్ర తత్ర సన్నిహితో హరిహి అనే ఒక శ్లోకం. అంటే తులసీవనమునందు పద్మముల కొలనుల యందు సాలగ్రామ శిలల యందును విష్ణుమూర్తి సదా నివసించుచుండుగాక అని ఈ శ్లోకానికి అర్థం. నమామి శిరసాదేవి తులసి విలసత్తమాం యం దృష్ట్వా పాపినో మర్త్యాః ముచ్యంతే సర్వకిల్బిషాత్ అనే శ్లోకం ఉంది. అనగా తులసీదేవిని రోజు దర్శిస్తూ నమస్కరిస్తూ సేవ చేస్తూ ఉన్నట్లయితే సర్వ పాపముల నుండి సర్వ విధములైనటువంటి బాధల నుండి విముక్తి కల్పించి ఎల్లవేళలా ధర్మ నిరతిని పాటిస్తూ సన్మార్గవంతునిగా చేసే శక్తి తులసికి ఉన్నది అని ఇందులో అర్థం. తులస్యారోపిత శక్త్యా దృష్ట్యా సృష్ట్యా చ పాలిత ఆరోపిత ప్రయత్నేన చతుర్వర్గ ఫలప్రద తులసి విపినస్యాపి సమంతాత్వా వనస్థలే యోజన త్రిసమం జ్ఞేయం గాంగేయ స్వీద సాధనం తులసీ కాననం చైవ గృహే యస్యావతిష్ఠతే తద్గృహం తీర్థభూతం హి నాయాంతి యమకింకరాః అనే ఒక శ్లోకం అగస్త్య సంహితలో ఉంది. అంటే తులసిని ప్రయత్నపూర్వకంగా నాటి సేవ చేసి నిత్య దర్శనము చేసినట్లయితే ధర్మ అర్థ కామ మోక్షాలను వాళ్ళు పొందుతారట. తులసి వృక్ష వనమునకు మూడు యోజనల పర్యంతము గంగా తీర క్షేత్రంతో సమానమని చెప్తారు. మరి ఏ గృహంలో తులసి వృక్షం నాటబడి ఉన్నదో ఆ గృహం పుణ్యక్షేత్రంతో సమానమని, ఆ గృహమునకు యమభటులు కూడా ఎన్నటికీ రాలేరని అగస్త్య సంహిత యందు తెలుపబడి ఉన్నది. కావున ప్రతి ఇంట ఈ తులసిని నాటి విశేష పూజలు చేయటం చాలా ఉత్తమం అని శ్లోకం తెలియజేస్తుంది. అంతేకాదు, ఈ తులసికి ఆయుర్వేద గ్రంథాల్లో కూడా ప్రసిద్ధమైనటువంటి ప్రఖ్యాతి కలిగి ఉంది. హిక్కాజ విషశ్వాస పార్శ్వశూల వినాశినః పిత్తకృత్కఫ వాతఘ్న సురసః పూర్తిగంధః తులసి లఘురుష రూక్ష కఫ వినాశిని క్రిమిదోషం నిహంత్యైష రుచి కృద్వహ్ని దీపని అనే ఆయుర్వేద గ్రంథంలో ఈ శ్లోకం ఉంది.
అంటే జ్వరము, కఫ, పిత్త, వాతరోగములు, కడుపు నొప్పి, చర్మ వ్యాధులకు, విషప్రయోగములందు విషహరణమునకు విధములైన అనుపానములతో తులసిని ఉపయోగించిన మంచి ఫలితాలు ఉంటాయి అని ఆయుర్వేద గ్రంథాల్లో దీని గొప్పతనాన్ని తెలియజేశారు. అంతే అందుకే చాలా మట్టుకు ఇది తెలిసే మన పెద్దవాళ్ళు భగవంతుని కోవెలలో, దేవాలయంలో ఈ భగవంతుని చరణామృతంతో పోసే తీర్థంలో తులసి ఆకులు వేసి తులసియుక్తముగా భగవంతుని తీర్థమును అందించే ఆచారం ఆనాటి నుంచే పెట్టారు. కార్తీక శుద్ధ ద్వాదశి పర్వదినమున తులసి లక్ష్మీనారాయణ పూజను సాంప్రదాయముగా అందించారు. ఈ తులసి వ్రతం బ్రహ్మ కైవర్త పురాణాంతర్గత క్షీరాబ్ది వ్రతంలో తెలుపబడింది. కాబట్టి ఇహ పర సాధనలకు మంచి మార్గం ఈ తులసి ఆరాధన అని చెప్పుకోవచ్చు. స్వస్తి.